గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ ప్రియాంకారావు. ఆగని యుద్ధం, పదే పదే దాడులు, వేల సంఖ్యలో మరణాలు. ఇది గాజా ఇజ్రాయెల్ దేశాల మధ్య నడుస్తున్న భయానక వార్. అగ్రరాజ్యం చెప్పినా పట్టించుకోని ఇజ్రాయెల్, ఐక్యరాజ్య సమితి సూచనల సైతం బేఖాతర్. ఒక్కటే ఏం, గాజాను నేలమట్టం చేయాలి, ప్రతీకారం తీర్చుకోవాలి. ఇదే కీలకంగా మారింది. గాజాపై ఇజ్రాయెల్ దాడులు కొనసాగుతున్నాయి. తాజాగా రఫా నగరంపై ఇజ్రాయెల్ చేపట్టిన దాడుల్లో 31 మంది పాలస్తీనియన్లు మరణించారు. మరో 20 మంది క్షతగాత్రులయ్యారు. సెంట్రల్ నుసిరత్ శరణార్థి శిబిరంలోని ఓ ఇంటిని లక్ష్యంగా చేసుకుని బాంబు దాడి చేశారు. భవనం శిథిలాల కింద ఇంకా మరిన్ని మృతదేహాలున్నట్టు స్థానిక మీడియా కథనాలతో తెలుస్తోంది. ఇక రెస్క్యూ టీమ్స్ సహాయక చర్యలు చేపట్టాయి. మృతుల్లో ఎక్కువ మంది పిల్లలున్నట్లు గుర్తించారు. దాడుల నేపథ్యంలో యుఎస్ రాయబారి జేక్ సల్లివన్ ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు అలానే ఇజ్రాయెల్ కౌంటర్ చాచి హెనెగ్బీతో సమావేశమయ్యారు. ఇక పాలస్తీనా భవిష్యత్తు కోసం గాజాలో హమాస్పై సైనిక చర్యను ఆపాలని విజ్ఞప్తి చేశారు. మరోవైపు యుద్ధంపై ఇజ్రాయెల్ కేబినెట్ మంత్రి బెన్నీ గాంట్జ్ రాజీనామా చేస్తానని ప్రకటించారు. గాజాపై కొత్త ప్రణాళిక రూపొందించాలన్న ఆయన మాటలను ప్రధాని నెతన్యాహు తోసిపుచ్చారు. షరతులు అంగీకరిస్తే ఇజ్రాయెల్ ఓటమికి దారితీస్తాయని ఈ ప్రతిపాదనను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్టు చెప్పారు. ప్రస్తుత దక్షిణ గాజాలోని రఫా నగరం రణరంగంగా మారిపోయింది. గాజాలో దాడుల తర్వాత పాలస్తీనియన్లు రఫాలో ఆశ్రయం పొందారు. కానీ ఇప్పుడు ఆ నగరం కూడా వారికి రక్షణ ఇవ్వలేకుండా పోతుంది. రఫాపై బాంబు దాడి చేసింది. 8 లక్షల మంది పాలస్తీనియన్లు రఫా నుండి పారిపోవాల్సి వచ్చిందని ఐక్యరాజ్య సమితి నివేదిక ఇప్పుడు బయటకొచ్చింది. గాజాలో 70 ప్రాంతాలను లక్ష్యంగా చేసుకున్నట్లు ఇజ్రాయెల్ సైన్యం తెలిపింది. ఉగ్రవాదులు మరణించారు. డజన్ల కొద్దీ సొరంగాలు కనుగొనబడ్డాయి. ఇజ్రాయెల్ సైన్యం 10 రోజులుగా రఫా ఆపరేషన్ను నిర్వహిస్తోంది. దీనిని రఫాలో లిమిటెడ్ ఆపరేషన్ అని పేరు పెట్టారు. దీంతో పాలస్తీనియన్ల వలస ప్రారంభమైంది. ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం అక్టోబర్ 7న ప్రారంభమైంది. దీని కారణంగా ఇప్పటి వరకు వేలాది మంది చనిపోయారు.